Happy Bhogi, happy Bhogi, happy Pongal. Happy Bhogi.
Hi friends, welcome to my channel. మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి, వీడియో చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మా భోగి Vlog అనమాట. సో పొద్దు పొద్దున్నే సబ్స్క్రైబ్ చేసుకోవడం ఖచ్చితంగా చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సో ప్లీజ్ అబ్బా. సో ఇదిగోండి, పొద్దు పొద్దున్నే అయితే మా వీధిలో మంట వేశారు. యాక్చువల్గా వెళ్తూ రాకముందు చీకట్లు ఉన్నప్పుడు వెళ్దాం అనుకున్నా, బట్ లేవలేదు. ముందు రోజు వెళ్ళి I mean అది చూసి వచ్చేసాను. సో వీధి చివర వేస్తే ఇంక నేను ఒక్కతనే, అమ్మ బాబు దగ్గర ఉంటాను, నేను వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా లేడీస్ కర్ర అవి వేస్తారు నాకు తెలియదు, కానీ నేనే అన్నీ మా ఇంటికి జెంటు లేడీ అంతా, అమ్మాయినా అబ్బాయినా. సో అలా వెళ్ళి భోగి మంటలో కర్ర వేసి అలా అందరితో కొద్దిసేపు చూసి భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసాను పొద్దున్నే. ఆ తర్వాత ఇంకా భోగి రోజే ఇల్లు అవన్నీ కడిగిందనమాట అమ్మ. ఇల్లు కడిగి ఇల్లంతా ముగ్గులు పెట్టాము. సో పండగ అంటే ఆబ్వియస్లీ ఇల్లు క్లీన్ చేసుకోవడం first of all first thing. So ఇవన్నీ నేను ముగ్గులు పెట్టాను. చేతికి అది ఉన్నా సరే కొంచెం కొంచెం అమ్మకి హెల్ప్ చేశాను అనమాట. అది మీన్స్ అదే <laughs> అవి కెనల్. సో ఇంకెలా ముగ్గులు అయితే నేను పెట్టాను. పెట్టిన తర్వాత అమ్మ అయితే ఇంకా స్నానం చేసేసి దండం పెట్టేసింది అమ్మ.
పూజ అయితే అయిపోయింది. నేనైతే ఇంకా పాస్ మొహంతోనే ఉన్నాను. తలస్నానం దీంతో చేస్తే జుట్టు తగిలేస్తుంది అని చెప్పి అమ్మ కోసం వెయిట్ చేస్తాను. ఇప్పుడు అమ్మ కొంచెం హెల్ప్ చేసుకొని స్నానం చేయాలి, ఫ్రెష్ అవ్వాలి.
సో అమ్మ పూజ అది అయిపోయిన తర్వాత నాకు బాబుకి నలుగు పెట్టిందనమాట.
నువ్వుల నూనెతో స్నానం అయితే నలుగు రాస్తున్నాము.
సో భోగి రోజు ఖచ్చితంగా నలుగు పెడతారు, నువ్వుల నూనెతో స్నానం చేపిస్తారు కదా. సో బాబుకి అయితే చేపించి నాకు కూడా కొంచెం నలుగు పెట్టినాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి నేనైతే పూజ చేసేసుకుంటున్నాను. మాకు చాలామందికి భోగి రోజే పెద్దలకి అన్ని పెట్టడం అది ఉంటుంది, కానీ మాకు భోగి రోజు మాత్రం మామూలుగా పప్పు, రైస్, ఏదో కర్రీ వండేసి పెడతారనమాట. పండగ రోజు అన్నీ చేస్తారు. సో నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి అమ్మ పప్పు అన్నం వండేస్తే అది పెట్టి నేను దండం పెట్టేసుకున్నాను. సో పొద్దున్న పూజ అయితే అయిపోయింది. సో పొద్దున్న ఇవంతా అయ్యేసరికి లేట్ అయింది కాబట్టి ఇంట్లో టిఫిన్ చేయలేకపోయాము. సో బయట నుంచి అయితే టిఫిన్ తెప్పించేసుకొని తింటున్నాము.
సో ప్రస్తుతానికి అయితే ఇది టిఫిన్ అయితే చేస్తున్నాం. అమ్మ బాబుకి స్నానం అది చేపించి వాడికి తినిపిస్తుంది, ఇక్కడ తినిపిస్తుంది. నేను తిన్నాక వాడికి తీసుకొని రెడీ చేయాలి. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. రండి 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 పద. సాయంత్రం ఇంకెక్కడ అవుతుంది. వంట దగ్గరికి వెళ్ళి వచ్చాను. ఇప్పుడు మా స్నానాలన్నీ అయ్యి టిఫిన్లు అయ్యి జస్ట్ భోగిమంటకి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని అందరు కొత్త మన ఇద్దరం మ్యాచింగ్ రిషి బాబు. అమ్మ మ్యాచింగ్ కాదు. సో జస్ట్ అలా దండం పెట్టుకుందామని వెళ్తున్నాము. చూసొద్దాం. నువ్వు నేను రమ్మంటే పొద్దున్న రాలేదుగా మరి. అదిగోండి భోగి మంట అయిపోయింది. ఇది చూడు రిషి, దగ్గర ఎందుకంత దూరం బొట్టు తీలే. ఇక్కడ ఎవరో పిడక బొట్టు పెట్టుకోవడానికి ఒక పిడక తెస్తుంది మా అమ్మ. ఈ రోజుల్లో ఎవరో ఒక దండ వేసారమ్మ, తీసుకొచ్చి భోగి మంట దగ్గరికి వెళ్ళేసి వచ్చేస్తున్నాము.
రిషమ్మ, అమ్మమ్మ ఏది? మన ఇద్దరు మ్యాచింగ్ నాన్న, మ్యాచింగ్.
అలా ఇంకా భోగి బొట్టు పెట్టుకుంటున్నాం. విలేజ్లో ఈ భోగి బొట్టులో పసుపు రాసి ఆవులకి దూడలకు కూడా పెడతారు, ఇప్పుడు ఏమో తెలియదు కానీ. సో ఇంకా కాసేపు అయినాక మధ్యాహ్నం నుంచి మా ఇంటికి గంగిరెద్దు వచ్చిందనమాట. సో భోగి సంక్రాంతి టైంలో ఖచ్చితంగా వీళ్ళైతే వస్తారు కదా. సో బసవన్నలు వాళ్ళైతే కనపడట్లేదు కానీ ఇదైతే ఎవ్రీ ఇయర్ కనిపిస్తుంది. సో నేను దగ్గరికి వెళ్ళి అలా కాళ్ళు దండం పెట్టేసి కాలుకి అదే పసుపు రాసి బొట్టు పెట్టుకుంటే మంచిదని చెప్పి నాకు భయం భయం అయినా ఏం అందు అంటే అలా వెళ్ళాను అనమాట. మీ ఊర్లో వచ్చిందా ఎంతమంది కామెంట్ చేయండి. సో భోగి వ్లాగ్ ఇంకా చాలా బాగుంటుంది. భోగి పళ్ళు పోసాము తర్వాత అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి, ఎంత ఎక్కువ టైం స్కిప్ చేయకుండా చూస్తే అంత యూజ్ అవుతుంది అనమాట. సో అలా
మంచి పాట అంటే అక్కడ పదండి, వెళ్ళిపోండి.
లోపలిగా లోపలికి.
మరి లోపల దీవించి సంతోషంగా దేవుడు పట్టరావాలి. ఇప్పుడు వీడియో తీయడం మళ్ళీ సంవత్సరం వచ్చి మళ్ళీ ఆ వీడియో చూపించాలి.
అలాగే.
ఈ దేవుడి మోరేది దేవుడి మోర ఓపెన్ చేయి. చూడవా రాముడు అమ్మగారు లోకి దగ్గరికి అలాగుండి చల్లగా దీవించి వారు ఎక్కడికి వెళ్ళినా మంచి తగలని దీవించి అప్పన్న పేరు కలగాల. వచ్చినావా ఇంటికి? వచ్చినావా? శభాష్. దీవిస్తున్నావా? ఏది ఏ పాదం దగ్గరకు వచ్చి చూపించి ఎత్తి ధర్మాస్త్రం చూపించాలి. హే ఎత్తి చూపించాలా? అద్దు ధర్మాస్త్రం దాన ధర్మాలు చేసేది, గుడి గోపులు కట్టేది, అత్తులకు అన్నం పెట్టేది, 10 మందిలో పేరు వచ్చేది ధర్మాస్త్రం మాట. అటువంటి ధర్మాస్త్రంతో మీ ఇంట్లోకి వచ్చింది. వచ్చిన ముహూర్తాన మీ మందిరాలు సంతోషంగా ఉండాలా, మీ కష్టాలు తొలగిపోవాలా, ఆ సింహాలు తప్పని మీ సాగుపోతుండాలా, మీ బాధలు సంతోషంగా ఉండాలా, వారు ఎక్కడికి వెళ్ళినా మంచిగా కలగాల, అన్న వస్త్రం కలగాల, పుణ్యఫలాలు కలగాల, దాన రాశులు కలగాల, దాన సంపదలు కలగాల.
అది అది కావాలి. ఉండాల. అది.
అయ్యా
బాబు గారి చేతిలో 1000 రూపాయలు.
ఎత్తరు ఎత్తరు ఎత్తరు.
సో ఇలా గంగిరెద్దుని ఇంట్లో లోపలికి తీసుకురావడం ఫస్ట్ టైము. ఇలా తీసుకురావచ్చు, తీసుకొస్తే మంచిది అని ఒక సెంటిమెంట్ అనమాట. సో ఇంక రాగానే ఇంటికి వచ్చావా స్వామి అనగానే అలా తల ఊపడం భలే బాగా అనిపించింది. సో ఆ తర్వాత ఇంకా 4 అయిపోయింది. 4 to 5 మధ్యలో చేయాలనుకున్నాము. సో ఇంకా భోగిపళ్ళు పోయడానికి ఇవన్నీ చెరుకు ముక్కలు, పువ్వులు, బిస్కెట్స్, చాక్లెట్స్, రేగిపళ్ళు అవన్నీ.
సో ఇది మా భోగిపళ్ళు, బాబుకి భోగిపళ్ళు వేసే సెటప్ వచ్చేసి ఇలా చేశాను. సో బాబుకి భోగిపళ్ళు పోయడానికి ఈ విధంగా జస్ట్ ఏదో చిన్నగా అలా నా దగ్గర ఉన్న ఐటమ్స్తో ఇలా డెకరేట్ చేశాను. సోఫా పైన కూర్చోబెట్టి వేద్దామని చెప్పి. సో టైం అయితే అయిపోతుంది.
సో బాబుకి తీసుకున్న భోగి డ్రెస్ అనమాట. ఇది కూడా సూటే తీసుకున్నాను. పంచా టైప్లో ట్రెడిషనల్గా తీసుకుందాం అనుకున్నాం కానీ సైజులు సెట్ అవ్వట్లేదు. తర్వాత ఎప్పుడు యూజ్ అవ్వడానికి ఇప్పుడు పెద్ద సైజు వేసుకోవడం నాకు ఇష్టం లేదు. సో అందుకని ఇలా సూట్ తీసుకున్నాం. సో ఇంకా మేము రెడీ అయ్యి బాబుకి రెడీ చేసేసరికి మేము పిలిచిన వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారనమాట. సో చాలా హ్యాపీగా జరిగింది. పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారు. సో అందరి చేతుల మీదుగా ఇదిగోండి మా పిన్ని, ఇక్కడ కూర్చున్న బ్లూ శారీ ఆమె మా పిన్ని. సో లాస్ట్ వ్లాగ్లో చూసే ఉంటారు. అండ్ తిను she my friend and పాప చూడండి. <laughs> ఇంకా అందరూ వచ్చినాక ఇంకా సరే ఇంక స్టార్ట్ చేద్దామని చెప్పి ఇలా బాబుని కూర్చోబెట్టి ఫస్ట్ అయితే నేను భోగిపళ్ళు వేసాను అనమాట. సో భోగిపళ్ళు ఎందుకు వేస్తారు ఏంటి అంటే దిష్టి పోవటానికి వేస్తారు అన్నది తెలుసు. బట్ ఆ ట్రెడిషన్ ఎప్పటి నుంచో ఉందా ఇప్పుడు వచ్చింది తెలియదు కానీ, బట్ ఇంకా బాబుకి అయితే లాస్ట్ ఇయర్ పుట్టినప్పుడు చిన్నగా, లాస్ట్ ఇయర్ కూడా భోగికి ఉన్నాడు కానీ అప్పుడు 1 మంత్ బేబీ. సో ఇప్పుడు ఇంకా ఆ ఇయర్ వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట బాబుకి చేయడం. సో 5 ఇయర్స్ వరకు ఇంకెలా చేయాలి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా బాబుకి అయితే ఇవ్వండి. సో మంచిగా హెల్తీగా ఉండాలి అని చెప్పి. సో ఇదిగోండి అందరూ నేను వేసినాక తర్వాత ఇంకా అమ్మ, పిన్ని, ఫ్రెండ్స్, ఎదురు వాళ్ళు, పక్క వాళ్ళు అందరూ, ఇంకా అలా పెద్దమ్మలు అందరూ వచ్చి ఇలా భోగి పళ్ళు అయితే వేసామన్నమాట. సో చూసారా వాడు ఎంత ఎంజాయ్ చేస్తుంటాడో. ఆ భోగిపళ్ళు వేసినంతసేపు చాలా సపోర్ట్ చేశాడు, కూర్చొని ఆ పళ్ళతో అలా ఆడుకుంటూ చాలా బాగా సపోర్ట్ చేశాడు. మేము అందరం మంచిగా రీల్స్ అవి చేసుకొని పిక్స్ తీసుకున్నాం అనమాట. మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసారు కదా, భోగి రోజు తీసిన షార్ట్స్ అనమాట. అందరు రీల్స్ చేసాము. ఇంకెందులో మా పెద్దమ్మ వచ్చారు మధ్యలో.
ఏటమ్మా తాత, తాత బాగున్నావా? తాత అనాలా మరిదానాలా? సీను అనాలా? ఏటనాలా? ఏట
ఎలా చూస్తుంది?
లైక్ చేస్తాను, లవ్ చేస్తాను.
సబ్స్క్రైబ్ చేస్తాను. ఏంటి అలా చూస్తున్నావు?
ఇంతకు నవ్వావు కదా, నవ్వు.
మనకి చాక్లెట్లే మామూలు ప్యాకెట్. అయ్యో ఇది బాగా ఇప్పుడు వరకు అలా చూడలే.
మీ ఇద్దరు కూర్చుని పోవచ్చు కదా.
అయిపోయినాక ఇలా పిక్స్ అందరం తీసుకున్నాం, మంచి మంచిగా ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకొచ్చిన వాళ్ళందరికీ అమ్మ అరిసెలు చేసింది కదా ముందు, అరిసెలు, డ్రింక్, బిస్కెట్, చాక్లెట్, మిక్సర్ ఇవంతా పెట్టి వాళ్ళకి ఇచ్చామన్నమాట. సో అది చిన్న పార్టీలా, కిటీ పార్టీలాగా అలా చేసేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా రీల్స్ చేసాము. పిన్నిని కూడా ఇన్వాల్వ్ చేసేసి చెల్లి తమ్ముడు వాళ్ళు వచ్చి రావటం వల్ల ఇంకొంచెం ఎంజాయ్ చేసామన్నమాట అందరం.
మరి షుగర్ కదా.
ఏమవ్వదు తిను, పోనీ అది తిను.
అబ్బా వద్దు, అందుకే మిక్సీ తీసుకున్నాను.
అది మిక్సీ పోతుంది ఊరికి
అది తీసి
అదంతా వీడియో పడుతుందిలే, వీడియో పడుతుందిలే.
తినేదాన్ని.
అరిసెలు బాగున్నాయని ముందు చెప్తారు కదా.
అరిసెలు బాగున్నాయి.
బాగుంది.
చూడు వచ్చేస్తాను.
Bye bye bye, thanks for coming.
Photo తీస్తాను బాబు, లేదంటే నాకు ఫొటోస్ పంపి నెంబర్ చెప్పు.
తీయండి. Bye, thanks for coming. బాగా ఎంజాయ్ చేసా.
సో ఇక్కడ వచ్చేసి ఫైనల్గా హారతి ఇస్తున్నా. అమ్మ నేను కలిసి ఇచ్చేసాం. అందరూ ఉండేటప్పుడు వెళ్ళిపోయే ముందు భోగిపళ్ళు వేసినాక హారతి ఇవ్వాలి, కానీ ఆ మూమెంట్ మర్చిపోయాము. సో ఇంక తర్వాత అందరూ వెళ్ళిపోయినా గుర్తొచ్చింది. సో ఫైనల్గా అమ్మ నేనైతే హారతి ఇచ్చేసాము. సో ఫస్ట్ టైం కదా, కొంచెం కొంచెం అలా మర్చిపోయాం అనమాట.
చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదంతా చేసుకోవాలి.
ఫైనల్ ఇలా అయింది. బట్ రోజు అంతా బాగా జరిగింది కానీ బాబు రింగ్ పోయిందనమాట.
సో బాబు ఉంగరం ఎక్కడో పడిపోయింది, అది వెతుకుతున్నాము, దొరకట్లా.
అది ఎక్కడ పడిపోయిందో అది వెతుకుతున్నాం ఇక్కడ.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో బాబుకి భోగిపళ్ళు అయితే ఎంత గ్రాండ్గా చేసుకున్నామో, ఇది ఒక మంచి ఈవెంట్ లాగా జరిగింది. సో I'm so happy. వాళ్ళ డాడీ ఒక్కరే మిస్ అయ్యారు కానీ బట్ స్టిల్ రేపటికైతే వచ్చేస్తారు. సో I hope మీకు అయితే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇదనమాట మా ఫస్ట్ భోగి పళ్ళు వీడియో అండ్ మా భోగి vlog. So I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.